వాకాడు మండలం రాష్ట్రసివిల్ సప్లై కమిషనర్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ డీలర్ల ప్రారంభోత్సవ కార్యక్రమం వాకాడు మండలం వాకాడులో 3వ నెంబర్ షాప్ నందు వాకాడు సీనియర్ టీడీపీ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, కొండ్రెడ్డి నందగోపాల్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, ఎలంటి శివరామరెడ్డి, మాజీ జడ్పీటీసీ బత్తిన ప్రమిళ, కాటంరెడ్డి రామలింగారెడ్డి, నెల్లూరు సుధాకర్ రెడ్డి, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, తహసీల్దార్ రామయ్య, డిప్యూటీ తహసీల్దార్ సందీప్, వీఆర్ఓలు, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు. లబ్ధిదారులకు రేషన్ డీలర్లు తూకాల్లో సరిగ్గా ఉండాలని నాయకులు రేషన్ డీలర్లకు సూచన ఇచ్చారు.
వెనక్కి బ్యాక్ కూర్చో.
ఇంకో రండి మా రండి.
ఇంకో రండమ్మా.
ఒకరు రండి అమ్మా, రమ్మా.
కొంచెం వెనక్కి అందరం రౌండ్.
కొద్దిగా ప్రసాద్.
విఆర్ఎల్ దగ్గర నుంచి మేము అందరం కూడా కృషి చేస్తున్నాము. కాబట్టి గౌరవ ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి మేమందరం కూడా సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాం.
రేషన్ బియ్యము, దానికి సంబంధించినటువంటి తదితర వస్తు సరుకులన్నీ కూడా 2వ తేదీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ అందజేయడం జరుగుతుంది. ఇది వరకు వ్యాన్లు పెట్టి ఇంటింటికి తోలేవాళ్ళు. ఈరోజు కూడా ఆ ఇబ్బంది లేకుండా అదే టైంలో 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరికీ ఇళ్ళ కాడిస్తూ ఓపిక వయసు ఉండేవాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకోమని చెప్పారు. దీనివల్ల ఎంతో ఉపయోగం ఉంది మనకు. మొదట ఆ వాలంటీర్ వ్యవస్థ 4 లక్షల మందిని పెట్టి ఎంతో డబ్బును దుబారా చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు అంతకంటే సమర్థవంతంగా, అంతకంటే ముందుగా మన సచివాలయం స్టాఫ్ కానీ, ఎంఆర్ఓ గారి స్టాఫ్ కానీ అందరూ కలిసి 1వ తేదీ 10 గంటలకల్లా ఇచ్చేస్తున్నారు. ఇదే విధంగా 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా ఈ రేషన్ బియ్యం తీసుకునే దానికి అవకాశం ఉండేటట్టు మన ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరు లేట్ అయినా కూడా ఇబ్బందిలే. ఇది వరకైతే పెన్షన్ కూడా 2 నెలలు దాటితే ల్యాప్స్ అయిపోయి క్యాన్సిల్ అయిపోయేది ఈ నెలకే. ఈరోజు ఆ పరిస్థితి కూడా లేకుండా ఎప్పుడు వచ్చినా ఇచ్చేటువంటి ఏర్పాటు చేశారు. అంటే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలా, ఎవరు ల్యాప్స్ కాకూడదు, అర్హులందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఇటువంటి స్కీమ్ని ప్రవేశపెట్టారు. అందుకని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. స్కీమ్ ఎందుకు ప్రవేశపెట్టారంటే ఇది వరకు వ్యాన్ల ద్వారా చాలా దుర్వినియోగం అయ్యేటి వినియోగదారులకి అంటే ప్రజలకి 20 కేజీ వేయాల్సి ఉండేది 17 కేజీ ఇచ్చేది, 16 కేజీ ఇచ్చేది, మిగిలిన కొట్టేసేసి ఆ పోర్ట్లకో గీట్లకో పైగా న్యాయంగా తరలిస్తున్నారు. అటువంటి పరిస్థితి కాకూడదనే ఉద్దేశంతోనే చంద్రబాబు గారు అన్ని బియ్యం ప్రజలకు సక్రమంగా చేరాలనే ఉద్దేశంతోనే ఈ స్కీమ్ ప్రవేశపెట్టారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా డీలర్లకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ని కేజీ ఇస్తున్నారో అది కాటా వేసి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. పొరపాటు జరగకూడదు, అందుకని ఈ స్కీమ్ ప్రవేశపెట్టారు. పొరపాటు జరిగితే డీలర్లకే ఇబ్బంది అవుతుంది, ఎంఆర్ఓ ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ. దయచేసి అందరూ కూడా కరెక్ట్గా తూనికలు మాత్రం తూకం ఖచ్చితంగా పెట్టి ఎన్ని ఇవ్వదలుచుకున్నారో, మనిషికి 5 కేజీ అనుకుంటాను, నలుగురు అంటే 20 కేజీ, 18 కేజీ ఇస్తే మాత్రం ప్రజలు కూడా ఒప్పుకోకూడదు, వీళ్ళ డీలర్లు కూడా ఇవ్వకూడదు. కాబట్టి దానికోసంగా ఈ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. దయచేసి డీలర్లు కూడా సహకరించి అందరికీ అన్యాయం లేకుండా వాళ్ళకి చేరాల్సిందిగా కోరుతున్నాను.